హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగా వెదర్ బాగా చేంజ్ అయిపోయిందనమాట Bangaloreలో. బాగా కోల్డ్ కాఫ్ ఎక్కువ ఉంది అందరికీ. ఇప్పుడు నాకు బాగా కోల్డ్ ఎక్కువ ఉంది, అందుకని వాయిస్ అలా ఉందన్నమాట. జలుబు దగ్గు ఎక్కువ ఉందన్నమాట, అందుకని వాయిస్ అలా ఉంది. ఇదేమో లాస్ట్ వ్లాగ్ అనమాట, లాస్ట్ Sunday vlog. చాలా రోజులు పోస్ట్ చేద్దాం అనుకున్నాను, అలాగే కుదరలేదనమాట. ఇప్పుడు పోస్ట్ చేస్తున్నానండి. చాలా బాగుంటుంది వీడియో, చూడండి. బాగా పిల్లలు బాగా ఎంజాయ్ చేశారనమాట. ఇదేంటంటే Sunday రోజు బయటికి వెళ్ళాము, వీకెండ్. ఒక 3 ఫ్యామిలీస్ అనమాట, మా friends అంతా కలిపి 3 ఫ్యామిలీస్ అలా పిల్లలని తీసుకొని బయటికి వెళ్ళాము. చాలా రోజుల నుంచి పిల్లలు బయటికి వెళ్దాము అంటా ఉన్నారు, కుదరలేదు. ఇంకా సరే వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు కదా అని అలాగ బయట ఒక Resort ఉంటుంది బుక్ చేసేసుకొని వెళ్ళామన్నమాట. ఇది మేమున్న చోటు నుంచి 1 hour 20 minutes పట్టింది మాకైతే అక్కడికి వెళ్ళడానికి. ఇదేమో మా స్టార్టింగ్ ఇది. మనమేమో ఆన్లైన్లోనే టికెట్స్ బుక్ చేసుకోవచ్చేమో తెలీదు, లేకపోతే అక్కడికైనా వెళ్ళి టికెట్స్ తీసుకోవచ్చు. ఒక పర్సన్కి వచ్చేసి 2000 రూపీస్ అనమాట. మనకి దాంట్లోనే అన్ని గేమ్స్ కానీ అన్నీ, ఇంకా మనం ఏ దేనికి మనీ పే చేయబడలేదనమాట, అన్నీ దాంట్లోనే ఉంటాయి. మనకు ఒక ట్యాగ్ లాగా కడతారు చేతికి, అది చూపిస్తే చాలు మనకు అన్ని గేమ్స్ వాటిల్లోనే ఉంటాయన్నమాట. మనం ఏం గేమ్స్ ఆడతామో ఆ యొక్క రౌండ్గా ఉన్నాయి కదా బాల్స్ లాగా, అవి అనమాట ఫుల్ చేస్తారనమాట. మనం ఏం గేమ్ ఆడితే అదనమాట. అలాగా టోకెన్ కట్టించేసుకున్నాము చేతికి, ఇంకా లోపలికి వెళ్ళామన్నమాట. చాలా పిల్లలు మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు కానీ పెద్దవాళ్ళు కూడా పిల్లల్లాగా అయిపోయి అన్ని గేమ్స్ ఆడడం కానీ చాలా బాగా ఎంజాయ్ చేస్తారనమాట. ఈ లింక్ ఇది ఎక్కడ అనేది కామెంట్ చేస్తే Bangaloreలో ఉండే వాళ్ళకి కామెంట్ చేశారంటే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. నేను ఇది ఎక్కడో నాకు కూడా తెలీదు, ఇది Bangalore outskirt అని చెప్పారనమాట. మేము ఉన్న చోటు నుంచి ఒక 1 hour 20 minutes పట్టిందనమాట. మేము ఇక్కడ 8:30కి బయలుదేరాము. అక్కడ వెళ్ళేసరికి 9:30 9:40 అట్లా అయ్యింది. 9 నుంచి స్టార్ట్ అవుద్ది అనమాట. ఉదయం మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5:30 దాకా ఉంటుంది. నైట్ కూడా ఉంటుంది. నైట్ రూమ్స్ అవన్నీ ఉంటాయి, బుక్ చేసుకొని ఉండేవాళ్ళు ఉంటారనమాట. మేమేంటంటే మార్నింగ్ 9 నుంచి ఈవినింగ్ 5:30 వరకే బుక్ చేసుకున్నాము. ఇంకా అక్కడికి వెళ్ళాక మనకి మార్నింగ్ టిఫిన్ నుంచి 5:30 snacks, coffee, tea snacks వరకు మొత్తం అక్కడే ఉంటాయి. అన్ని ఐటమ్స్ ఉంటాయండి. మొత్తం మార్నింగ్ వచ్చి idli, dosa, boil egg, sweet, జ్యూసులు కానీ మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. అన్లిమిటెడ్, మనము ఎంత ఫుడ్ అయినా తినొచ్చు. అది ఒక మామిడి తోట అనమాట. ఆ మామిడి తోట కింద రౌండ్ టేబుల్స్ అన్నీ వేసి ఉంటారు. మన ఇష్టం పెట్టుకొని, మన బఫే సిస్టమ్ అనమాట. మన ప్లేట్లో పెట్టుకొని వెళ్ళేసి ఎక్కడైనా కూర్చొని తినేసి వచ్చు అనమాట. ఫోటో షూట్స్ కానీ చాలా బాగుంటుంది. మనకి పాతకాలంలో ఎద్దుల బండ్లు ఉంటాయి కదా, అవి చక్రాలు ఉంటాయి కదా, ఆ చక్రాలు కానీ, తర్వాత ఈ బర్డ్స్ నెస్ట్, ఈ గూడ్లు కానీ అవన్నీ మంచి ఫోటోషూట్ అనమాట. ఫోటోషూట్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ఇది మరీ హై రేంజ్ కాదు, మరి తక్కువ కాస్ట్ కాదు, మీడియం అనమాట. అంటే Bangalore లో ఎంత కాస్ట్ ఉంటుందో తెలుసు కదా, మరి హై కాస్ట్ ఏం కాదు, మరి తక్కువ కాస్ట్ ఏం కాదు. వన్ పర్సన్ వచ్చేసి 2000 రూపీస్ మనము పే చేయాలి. ఫస్ట్ స్టార్టింగ్లోనే ఇవన్నీ గేమ్స్ ఉంటాయన్నమాట. పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఒక 3-4 ఫ్యామిలీస్ వెళ్ళారనుకో చాలా బాగుంటుంది. వన్ ఫ్యామిలీ కన్నా ఒక 3 ఫ్యామిలీస్ అట్లా వెళ్ళారంటే అదొక హ్యాపీనెస్ అనమాట. చాలా బాగుంటుంది. అందరం గేమ్స్ ఆడాము, పిల్లల్లాగే మేము కూడా అన్నిట్లో గేమ్స్ ఆడామన్నమాట. అలాగా రోపుల్స్ ఉంటాయి, అవన్నీ ఎక్కాలన్నమాట. ఇటు సైడ్ నుంచి అటు సైడ్ వెళ్ళాలన్నమాట. అవన్నీ చాలా బాగున్నాయి, చాలా బాగా ఎంజాయ్ చేసాము. నేను అన్ని ఫుల్ వీడియో అక్కడక్కడ తీసాను. పిల్లలు అరుస్తూ ఉన్నారు, నువ్వు వీడియోస్ తీస్తూ ఉంటే ఎంజాయ్ చేయలేవు అని అనమాట. అందుకని నేను అక్కడక్కడే తీసాను. ఇది పెట్టడానికి ఇప్పుడు వీడియో పోస్ట్ చేయడానికి ఇప్పుడు పట్టిందనమాట నాకు ఇదంతా ఎడిట్ చేయడానికి. ఇక్కడ ఏంటంటే పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ బాగా ఎంజాయ్ చేయొచ్చు. మొత్తం అన్నీ ఉంటాయన్నమాట. ఆఫ్టర్నూను లంచ్ కూడా ఉంటుంది, ఇక్కడే ఉంటుంది ఆఫ్టర్నూన్ లంచ్. అన్నీ బఫే సిస్టము, వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ ఉంటుంది, మనకి తిన్నంత ఉంటుంది అనమాట. అన్ని ఐస్ క్రీమ్స్ కానీ అన్నీ ఉంటాయి, చాలా బాగుంటాయి. ఇవన్నీ వాటర్లో ఉండే గేమ్స్ కానీ, ఇది ఈ గేమ్ ఉంది కదా రౌండ్గా తిరిగేది, పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. నేను కూడా ట్రై చేశాను అనమాట ఎక్కుదామని. నేను భయం వేసేసి అట్లా ఎక్కాను, దిగేసాను అనమాట. నాకు చాలా భయం వేసేసింది అది ఎక్కాలంటే. అలా కొంచెం పిల్లలు మాత్రము బాగా ఎంజాయ్ చేశారు.
నాటు రెండు చేతులు పట్టుకో నాటు. బ్యాలెన్స్ ఫోర్స్ ముందుకు నెడతారు. పడకుండా చూసుకో.
వేస్ట్ అయిపోతుంది.
చాలా మంది వాళ్ళ ముందు హనీ ఏది?
Very bad experience. అసలు నా ముక్కు పచ్చడైంది దానివల్ల చాలా strong and very worst experience in our life.
A
Yeah.
నువ్వు సార్ మోక్ష.
It just break down our necks. Our necks are break down and my nose full tomato.
Uncle, oh my God. ఓయ్ నేను ఎక్కచ్చా?
అరే ఆగండ్రా. అరే ఆగండ్రా.
ఏ ఏ ఒకసారి సౌండ్ అందరూ ఒకసారి ఓ వేసుకోండి. ఏ ఒకసారి ఓ అని వేసుకోండి.
ఇక్కడేమో రోప్ మీద అనమాట. మనకి హెల్మెట్ అవన్నీ పెడతారు వాళ్ళేను. హెల్మెట్ బెల్ట్ కూడా వేస్తారు. ఒక మనకేంటంటే మన బెల్ట్కి ఆ రోప్కి లింక్ లాగా తగిలిస్తారనమాట. ముందేమో నేను హ్యాపీగా హెల్మెట్ పెట్టుకున్నాను, తర్వాత భయం వేసిందనమాట. ఆ పైనుంచి వెళ్ళాలంట, చాలా భయం వేసేసింది. ఫస్ట్ హెల్మెట్ పెట్టేసుకొని తర్వాతలో భయం వేసేసరికి నేను మొత్తం హెల్మెట్ మొత్తం తీసేసాను. ఇంకా మా వారు మా వారి friends వాళ్ళు పెట్టుకున్న జెంట్స్ వాళ్ళు వెళ్ళారనమాట. వాళ్ళు కూడా సగం దూరం వెళ్ళారు. సగం దూరం వెళ్ళేసి వాళ్ళకు కూడా చాలా భయమేసేసింది. అలాగా వుడ్ ఉంటాయి అనమాట, అవి అటు ఇటు ఊగుతూ ఉంటాయి అనమాట. చాలా భయమేసేసిందంట వాళ్ళకు కూడా. నువ్వైతే అసలు మధ్యలోనే ఆగిపోయి ఉండేదానివి, మేమైనా కొంచెం దూరం వెళ్ళాము అని అన్నారనమాట. ఇంకా వాళ్ళు కూడా కొంచెం కొంచెం దూరం వెళ్ళేసి వాళ్ళు కూడా రిటర్న్ అయిపోయారు. అక్కడ దాకా ఇంకా ఎండ్ దిగేసేయచ్చు అనమాట. అంటే first level, second level, third level అట్లుంటే పోయే కొంది కొంచెం ఇంకా ఎక్కువ కొంచెం కష్టంగా ఉంటుంది. వాళ్ళు ఫస్ట్ లెవెల్ దాటిన తర్వాత సెకండ్ లెవెల్ కూడా వెళ్ళలేకపోయారు. వాళ్ళకి కొంచెం కష్టంగా అనిపించింది. అక్కడే డ్రాప్ అయ్యేసి వచ్చేసారు. పిల్లలు కూడా, పిల్లలు అంటే పిల్లలకి సపరేట్గా ఉన్నాయన్నమాట. వాళ్ళకి రోప్ వే అది సపరేట్గా ఉన్నింది, వాళ్ళు కూడా ఎక్కారనమాట. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత 3:30కి రెయిన్ డ్యాన్స్ ఉంటుంది. స్విమ్మింగ్ పూల్ కూడా ఉంటుందండి, రెయిన్ డ్యాన్స్ కూడా ఉంటుంది. ఫుడ్ ఉంటుంది అనమాట. 1:30 అట్లా స్టార్ట్ చేసేస్తారు. అన్నీ ఉంటాయండి, చెప్పాను కదా. స్నాక్స్ దగ్గర నుంచి చాట్స్ కానీ, పానీపూరి కానీ, తర్వాత నూడిల్స్ కానీ, ఫుడ్ మాత్రం ఎంజాయ్ చేస్తారనమాట. అయితే ఫుడ్ అయితే మనం కొంచెం కష్టంగానే ఉంటుంది, ఆ ఫుడ్ మనం తినలేము. ఇటు సైడ్ కర్ణాటక వాళ్ళ ఫుడ్, వాళ్ళ ఉప్పులు కారాలు అవి ఏముండవు అనమాట. కారము ఉప్పు అవి ఏముండవు, చప్పగా ఉంటాయి. అవి మనం తినాలంటే కొంచెం కష్టంగానే ఉంటుంది. నాన్ వెజ్ కదా, తినగలుగుతాం అనమాట కొంచెం. ఆ రైస్ కానీ అది అన్నీ నాన్ వెజ్, ఫిష్ పెట్టారు, చపాతీ, ఫిష్, చికెను, మటను లేదండి, మటన్ లేదు, ఫిష్, నా చికెను, ఫిష్ ఫ్రై కానీ, పులుసు కానీ, చపాతీ అన్నీ పెట్టారనమాట. అది తిన్న తర్వాత రెయిన్ డ్యాన్స్ ఉంటుంది. రెయిన్ డ్యాన్స్కి వెళ్ళాము. రెయిన్ డ్యాన్స్ అవి ఏం షూట్ చేయలేదులేండి, మేము వీడియోస్ తీయలేదనమాట. ఇంకా రూమ్ బట్టలు కూడా మనకు చేంజ్ చేసుకోవడానికి రూమ్స్ కూడా ఉంటాయి అక్కడ, నీట్గా ఉంటాయి అన్నీ. మనం బట్టలు తీసుకొని వెళ్ళేసి, స్విమ్మింగ్ పూల్ ఉంటాయి, రెయిన్ డ్యాన్స్ బాగా ఎంజాయ్ చేసి ఈవినింగ్ స్నాక్స్ అవన్నీ తినేసి ఎటు అట్టు వచ్చేసాయి అనమాట. ఈ వీడియోస్ మీకు నచ్చిందనుకుంటున్నాను. మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you for watching. Bye.